శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు అతి ముఖ్యమైనటువంటి స్థానం మన జాతకం లోపల మరి ఎలా లాభాలు ఉంటాయి, లాభాలు ఉంటాయా ఉండయా అనేటువంటి విషయాన్ని తెలిపేటువంటి స్థానం లాభస్థానం. అదే మన పదకొండవ స్థానం. ఈ పదకొండవ స్థానం చాలా ముఖ్యమైనటువంటిది. చేసేటువంటి పని మనకు లాభాన్ని ఇస్తుందా? కొంతమందికి డబ్బులు ఇలా వస్తాయి, ఇలా ఖర్చు అయిపోతాయి. మరి అలాంటి దాంట్లో మనకు ఫాయిదా ఉంటుందా ఉండదా అనేటువంటి తెలిపేటువంటి స్థానమే ఈ పదకొండవ స్థానం. అలాంటి పదకొండవ స్థానం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. Welcome to my channel. ఈ పదకొండవ స్థానం ఏ ఏమేం తెలియజేస్తుంది, మరి దేనికి ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ పదకొండవ స్థానం మనకు మిత్రులు దోస్తాన్ ఎలా ఉంటుంది, మరి దాంట్లో అపరిచితులు ఉంటారా అంటే దోస్తాన్లో ఉండేటువంటి వాళ్ళందరూ బాగుంటారని చెప్పలేం, అందరూ చెడ్డవాళ్ళని చెప్పలేం. అది ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనకు ఈ లాభస్థానం అనేటువంటిది పదకొండవ స్థానం తెలుపుతుంది. అలాగే మన ఆశయాలు ఎన్నో ఉంటాయి. ఇది సాధించాలి అనేటువంటి ఆశయం ఎన్నో రకాలుగా ఉంటుంది. ఆశయం మరి సాధిస్తామా లేదా అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తుంది. మనకు కోరికలు అనంతం, ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ నెరవేరుతాయా లేదా అనేటువంటిది కూడా ఈ పదకొండవ స్థానం తెలియజేస్తుంది. మరి మనతో తోబుట్టువులు, అన్నలు మనతో ఎలా ఉంటారు, మన స్నేహపూర్వకంగా ఉంటారా శత్రువుగా ఉంటారా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. ఒకవేళ మనకు మన జాతకం ఉండి అన్నల జాతకమే కానీ అక్కల జాతకమే కానీ లేనప్పుడు ఈ జాతక రీతి ఈ జాతకం తీసుకొని, అంటే మన జాతకం తీసుకొని వాళ్ళ జాతకం చెప్పవచ్చు. వ్యాపారంలో మరి లాభాలు ఉంటాయా నష్టాలు ఉంటాయా, అలాగే వృత్తిలో లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, మనకు సలహా ఇచ్చేవాళ్ళు మంచిగా ఇస్తున్నారా చెడ్డుగా ఇస్తున్నారా, మరి నగలు ఉంటాయా ఉండయా, ఆ ఆభరణాలు ఎలా ఎలా ఉంటాయి, బ్యాంకులో ఉంటాయా మన ఇంట్లో ఉంటాయా ఒంటిపైన ఉంటాయా, మరి దొంగల పారిన పడుతుందా, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మరి ఈ మనిషి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, డబ్బు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బు లేనప్పుడు ఒకలాగా ఉంటుందా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అలాగే ఉద్యోగంలో మనకేమైనా లాభం ఉంటుందా, మనకు ఆదాయం అనేటువంటిది ఉంటుందా, మిత్రులు ఉంటారా, మరి శత్రువులే ఉంటారా మొత్తం, మరి మనం ఏదైనా పని చేసినప్పుడు దాంట్లో విజయం సాధిస్తామా, అపజయం సాధిస్తామా, అలాగే మన కోరికలన్నీ నెరవేరుతాయా, అన్నీ ఈ ఇండ్లను అన్నీ కలిపి ఈ పదకొండవ స్థానం అనేటువంటిది మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క స్థానం గురించి వివరంగా చూద్దాం. పదకొండవ ఇల్లు అంటే లాభాల భవనం, అంటే లాభం కలిగించేటువంటి ఇల్లు. ఇది మనం ఆదాయం, మిత్రులు, సమాజంలో పేరు ప్రఖ్యాతలు, విజయాలు, కోరికల నెరవేర్పు, ఇవి అన్నిటినీ కూడా తెలియజేస్తుంది. మరి ఎవరి జాతకంలో ధనవంతుడు కావాలంటే పదకొండవ ఇల్లు బలంగా ఉండాలి. అందుకే ఈ ఇల్లు జాతకంలో క్రిటికల్గా చూపిస్తుంది. అంటే క్రిటికల్గా చూడాలి. ఎలా? లింక్ వైజ్గా చూడాలి. అది ముందు ముందు పాఠాలలో మనం తెలియజేసుకుంటాం. కానీ ఈ లాభాధిపతి ఎక్కడెక్కడ ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం తెలియజేసుకుందాం. లాభాధిపతి పదకొండవ స్థానాధిపతి లగ్నంలో అంటే మనం ఇంతకుముందు ప్రతి పాఠంలో చెప్పుకుంటున్నాం, సహజ రాశిచక్ర ప్రకారం మేషం అనేది మొదటి ఇల్లు, మీనం అనేది పన్నెండవ ఇల్లు. కానీ వ్యక్తిగత జాతకానికి వచ్చేసరికి లగ్నం ఎక్కడైతే పడుతుందో అది ఒకటవ స్థానం అవుతుంది. ఇది మనం పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలండి. దీని గురించి కూడా ముందు ముందు పాఠాలలో మనం తెలియజేసుకుంటాం. అయితే లగ్నంలో గనక పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే ధనం ఉంటుంది, ధాన్యాలు ఉంటాయి, విలువైన ఆభరణాలు ఉంటాయి. కానీ సాత్వికుడు, మంచి గుణం కలిగినటువంటి వాడు, నిదానపరుడు, కార్యాధ్యక్షుడు, ఏ కార్యం చేపట్టినా కానీ ఆ పని నెరవేరేంత వరకు దీక్షగా ఉండేటువంటి వాడు, అందరి యందు గురుదృష్టి కలవాడు, అందరిలో గురువును చూసుకునేటువంటి తత్వం కలిగినటువంటి వాడు, వ్యక్తి స్వయంగా కష్టపడి సాధించగలిగేటువంటి వాడు, కష్టపడేటువంటి తత్వం కలిగినటువంటి వాడు, లీడర్షిప్ ఉంటుంది, లీడర్.
క్రమశిక్షణ ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. తన కృషితోనే లాభాలను సాధించుకునేటువంటి వ్యక్తిగా ఈ వ్యక్తి ఉంటాడు. లగ్నంలో గనక లాభాధిపతి పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే, అయితే లగ్నం నుంచి రెండవ స్థానమైనటువంటి దానిలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే తీర్థయాత్రా శక్తి, కులరోగి, తీర్థయాత్రలు తిరిగేటువంటి వాడు, తీర్థయాత్రలు తిరుగుదామనేటువంటి వాడు, అంటే బస్సు ప్రయాణాలు, మేము ఈ ఇక్కడికి టూరిస్టు పెడుతున్నాము మీరు వస్తారా అనేటువంటి యాత్రికులు తిరిగేటువంటి వారు. అలాగే కులరోగి, కులం వల్ల రోగం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక దీని ప్రకారంగా చూసుకుంటే పదకొండవ స్థానాధిపతి రెండవ స్థానంలో ఉంటే వాక్చాతుర్యం ఉంటుంది, మాటకారి, వాళ్ళని ఎలానైనా కానీ బుట్టలో పడేసుకుంటారు. మాట, కుటుంబ సహాయం వల్ల ఆదాయం అనేటువంటిది ఉంటుంది. కుటుంబ సహాయం వల్ల ఆదాయం ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ బలంగా ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ కూడా బలంగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరమై స్థానం వస్తుంది, స్థిరంగా స్థానం అనేటువంటిది వస్తుంది ఆర్థికంగా. ఇది లగ్నం నుంచి రెండవ స్థానంలో పదకొండవ అధిపతి ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే లగ్నం నుంచి మూడవ స్థానంలో పదకొండవ అధిపతి ఉన్నట్టయితే తీర్థయాత్రలు దగ్గర దగ్గర తీర్థయాత్రలన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అలాగే కష్టపడేటువంటి తత్వం ఉంటుంది, కానీ నిరాశ అనేటువంటిది ఎదురవుతుంది. అన్నదమ్ముల అన్నదమ్ములు ఉంటే వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. వీళ్ళు మీడియా, రాయడం, స్పీకింగ్ మరియు కమ్యూనికేషన్ ద్వారా సంపాదన కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వ్యక్తికి ధైర్యవంతుడవుతాడు. ఎలా? అన్నదమ్ముల సహాయంతోని ధైర్యవంతుడు అనేటువంటి గర్వం కలిగి ఉంటాడు. ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇక పదకొండవ అధిపతి నాలుగవ స్థానంలో ఉంటే, అంటే లగ్నం నుంచి నాలుగవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉంటే తల్లి పక్షం నుండి ధన ధనగమనం ఉంటుంది. అంటే తల్లి నుంచి ధనం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా తల్లి నుంచి ధనం వస్తూనే ఉంటుంది. భూ భూమి ఉంటుంది, గృహం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది, భూమి ఉంటుంది మరియు ధనం ఉంటుంది మరియు సౌఖ్యం ఉంటుంది.
గృహ సౌఖ్యము, భూములు అనేటువంటివి ఉంటాయి. వాహనాలు, ప్రాపర్టీ ద్వారా లాభాలు ఉంటాయి. మనకు తల్లి తండ్రి ఇచ్చినటువంటి ప్రాపర్టీ ద్వారా మనకు లాభాలు వచ్చి దానివల్ల మనం వాహనాలు కొనుక్కొని విచ్చలవిడిగా తిరిగేటువంటి స్వతంత్రం అనేటువంటిది ఉంటుంది. తల్లి ద్వారా సహాయం అనేటువంటిది మనకు అందుతూ ఉంటుంది. స్థిరాస్తి, మనకు ఒక స్థిరాస్తి అనేటువంటిది ఉంటుంది. దానివల్ల ధనవంతుడు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. పాత ఇల్లు ఉంది అప్పట్లో, ఆ ఇల్లుని ఇప్పుడు అమ్ముకున్నట్టయితే మనకు లాభం అనేటువంటిది కలుగుతుంది. ఇక లగ్నం నుంచి ఐదవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే, లగ్నం నుంచి ఐదవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే ధర్మాత్ముడు, శీలవంతుడు, విద్యావంతుడు, పుత్ర సుఖము ఉంటుంది. ధర్మాత్ముడవుతాడు, ప్రజల్లో బా మంచివాడు అనేటువంటి పేరు సంపాదించుకునేటువంటి వాడవుతాడు. శీలవంతుడు, మంచి గుణం కలిగినటువంటి వాడు, విద్య ఉంటుంది, పుత్రుల నుంచి సుఖం అనేటువంటిది ఉంటుంది. విద్యాబుద్ధి సృజనాత్మక వల్ల ఆదాయం అనేటువంటిది ఉంటుంది. పిల్లలు అదృష్టం, పిల్లలు పుట్టుకతోనే కొంతమంది పిల్లలు పుట్టగానే అదృష్టవంతులవుతారు. అలాంటి అదృష్టం వీరికి ఉంటుంది. స్టాక్ మార్కెట్, సినిమాలు, ఆర్ట్ ద్వారా సంపాదించవచ్చు వీళ్ళు. ఇవి పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు. ఇక లగ్నాధిపతి ఆరవ స్థానంలో ఉన్నట్టయితే రోగి, వీడెప్పుడు రోగాల పాలవుతాడు. పరసేవ వల్ల జీవనం అంటే ఎవ ఎవరైనా సహాయం చేస్తేనే వీళ్ళ జీవనం సాగుతూ ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు కలిగినటువంటి వాడు శత్రువుల నుంచి బాధలు పడుతూ ఉంటాడు. అన్యాదేశ సంచారి అంటే ఒక దేశ ఒకరో ఒక ఊరు నుంచి ఇంకో ఊరిలో సంచారం చేస్తూ ఉండేటువంటి వాడు. క్రూరుడు, మంచి క్రూరుడు అంటే లోభత్వం కలిగినటువంటి వాడు. స్నేహ స్నేహం మనం ప్రేమ చూపెట్టినా కానీ వారిపైన ప్రేమ అనేటువంటి చూపెట్టనేటువంటి వాడు. ప్రవాసి మాటకారి అని చెప్పవచ్చును. ఉద్యోగం, సర్వీస్, పోటీల ద్వారా వీళ్లకు లాభాలు అనేటువంటి ఉంటాయి. అంటే ఉద్యోగాలు చేస్తూ, లాటరీలు, సర్వీసులు ఏదో ఒక పోటీ చేస్తూ ఉంటే వీళ్ళకి లాభాలు కలుగుతూ ఉంటాయి. కానీ కష్టపడి సంపాదించాల్సినటువంటి వారు, వీరు కష్టం చేస్తేనే ఫలితం వస్తుంది, లేకపోతే రాదు.
అప్పులు తీర్చుకోవడంలో ఆలస్యం అనేటువంటిది ఉంటుంది. అప్పులు తీర్చడంలో మాత్రం ఆలస్యం, అప్పులు వెంటనే పుడతాయి కానీ తీర్చడంలో ఆలస్యం అవుతుంది. ఇక ఏడవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే లగ్నం నుంచి ఏడవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉంటే ఉదార స్వభావుడు, గుణవంతుడు, ఓర్పు గలవాడు, అలసట లేనివాడు, రోగయుక్తుడు, రోగము కలిగినటువంటి భార్య ఉంటుంది. కానీ వీడు కాముకుడు, కామం కలిగినటువంటి వాడు, భార్య వశుడు, భార్యకు వశమై ఉంటాడు, భార్య ఎట్లా చెప్తే అట్లా అని చెప్పి అనేటువంటి వాడు, మూర్ఖుడు. కానీ భార్య వల్ల ధనం కలుగుతూ ఉంటుంది. వివాహం ఏడవ స్థానం ఏం చెప్తుంది? వివాహం చెప్తుంది. వివాహం భాగ్యస్వామ్యం అంటే వివాహం వల్ల బా శ్రీమతి భార్య అయితే భార్య వల్ల లేదా భర్త అయితే భర్త వల్ల లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. భార్యాభర్త సహాయం ప్రగతి, భార్యకు లేదా భర్తకు సహాయం అనేటువంటిది ఉంటుంది. వ్యక్తి బిజినెస్లో విజయాలు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. బిజినెస్ ఏది చేసినా కానీ విజయం సాధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. పదకొండవ స్థానాధిపతి ఎనిమిదవ స్థానంలో ఉన్నట్టయితే లగ్నం నుంచి ఎనిమిదవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే నిలకడలేని స్వభావం, మూర్ఖుడు, ధనహీనుడు, కర్మహీనుడు, దీర్ఘాయుష్మంతుడే కానీ భార్య కంటే ముందుగా చనిపోతాడు. నిలకడలేని స్వభావం, చంచలత్వంగా ఉంటుంది. మూర్ఖుడు, నేను పట్టింది కొందేలకు మూడే కాళ్ళు అంటాడు, అలాంటి మూర్ఖుడు. ధనహీనుడు, ధనం అనేటువంటిది ఉండదు. కర్మహీనుడు, కర్మను అనుభవిస్తూ ఉంటాడు. దీర్ఘాయుష్మంతుడే కానీ, దీర్ఘంగా బతకగలిగినటువంటి కానీ భార్య కంటే ముందుగా చనిపోతాడు. అకస్మాత్తుగా డబ్బు వస్తుంది, అకస్మాత్తుగా రోగాలు కూడా వస్తాయి. వారసత్వపు ఇన్సూరెన్స్ రహస్య రంగాల్లో విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కొన్నిసార్లు లాభం నిలకడగా ఉండవు. లాభాలు అనేటివి నిలకడగా ఉండవు. ఇప్పుడు పది రూపాయలు వచ్చాయంటే రేపు ఐదు రూపాయలకు పడిపోతుంది. అలాంటి లాభాలు ఉంటాయి. ఇక లగ్నాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నట్టయితే ప్రజాపూజ్యుడు, ధనవంతుడు, సత్యవాది, ధర్మపరుడు.
అంటే అదృష్టం, గురువుల వల్ల అదృష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. దేవుని వల్ల దేవుని అనుగ్రహం అనేటువంటిది ఉంటుంది. పుణ్యఫలాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. ప్రజాపూజ్యుడు, ప్రజల్లో ఆరాధించేటువంటి వాడుగా ఉంటాడు. ధనవంతుడు అవుతాడు, సత్యవాది అవుతాడు, సత్యం మాట్లాడేటువంటి వాడు, ధర్మపరుడు, ధర్మాన్ని మాట్లాడుతూ ఉంటాడు. ఇక పదకొండవ స్థానాధిపతి పదవ స్థానంలో ఉన్నట్టయితే, లగ్నం నుంచి పదవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉన్నట్టయితే నేర్పరి, సత్యభాషి, కులాచారవంతుడు, ధనికుడు, నేర్పరిగా ఉంటాడు. ఏ పని చేసినా నేర్పుగా స్థిరంగా చేస్తూ ఉంటాడు. సత్యవాసి, సత్యం మాట్లాడుతూ ఉంటాడు. కులాచారవంతుడు, కులాన్ని గౌరవిస్తూ ఉంటాడు. ధనికుడు అవుతాడు, డబ్బు గలవాడు అవుతాడు. కెరీర్, ఉద్యోగం, ప్రతిష్ట, అధికారం అన్ని లాభాలు కూడా ఇస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం పెద్ద స్థాయి, ప్రభుత్వ ఉద్యోగం ఉంటుంది, పెద్ద స్థాయిలో ఉంటాడు, పదవులు వస్తాయి, సమాజ సమాజంలో గౌరవం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇక పదకొండవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే వక్త, కవి, పాండిత్యము, అభ్యుదయవాది, ధనభోగములు కలవాడు. కవి అవ్వచ్చు, పాండిత్యం ఉండొచ్చు, అభ్యుదయం అభ్యుదయానికి ఉండొచ్చు, ధనభోగము, ధనం వల్ల సుఖం అనేటువంటిది ఉంటుంది, అన్నిటా లాభం కలుగును, విద్యావంతుడయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది స్వగృహ స్థానము. పదకొండవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో ఉంటే ఇది స్వగృహం, తన ఇంట్లో తానున్నాడు. మిత్రుల సమాజ వర్గ ద్వారా అపార ఆదాయం ఉంటుంది. మిత్రుల ద్వారా, సమాజం ద్వారా, వర్గం చేసేటువంటి పని వల్ల లాభాలు అధికంగా ఉంటాయి. కోరికలు అనేటువంటివి నెరవేరుతుంటాయి. పెద్ద స్థాయి విజయాలు సాధిస్తారు. ఇక పదకొండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో ఉంటే, లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో పదకొండవ స్థానాధిపతి ఉంటే మేచ్చులతో స్నేహం, అంటే చెడ్డవాళ్ళతో స్నేహం కలిగి ఉంటారు. వ్యభిచారి వ్యభిచారి ఆడవాళ్ళు, స్త్రీ వాళ్ళు ఆడవాళ్ళు అయితే వ్యభిచారి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మగవారైతే వ్యభిచారి దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. క్షణాచిత్తం కలవాడు, క్షణికంలో ఆలోచన మార్చేస్తుంటాడు. అంటే ఇప్పుడు ఇటు వెళ్ళాలి అనుకున్నటువంటి వెంటనే మార్చేస్తుంటాడు. సంసార లంపటమగును, సంసారం అనేటువంటిది సరిగ్గా ఉండలేకపోవడం. సత్కార్యములకు ఖర్చు చేయును, సత్కార్యములకు ఇతర విషయాల కోసం ఖర్చు చేస్తూ ఉంటాడు. కానీ విదేశాలకి వెళ్ళినట్టయితే విదేశాల్లో లాభాలనేటువంటివి ఉంటాయి. ఆధ్యాత్మికత, మోక్షము, చారిటీ వల్ల డబ్బు వస్తుంది. కానీ ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. వచ్చినటువంటి ధనం ఎక్కువ కాలంగా నిలవదు, ఇటు వస్తాయి ఇటు వెళ్ళిపోతాయి. కుడి చేత సంపాదన, ఎడమ చేత ఖర్చు అని చెప్పవచ్చును. ఈ పదకొండవ స్థానానికి శుభగ్రహం అయితే స్థిరాస్తి ఆదాయం ఉంటుంది, శక్తివంతమైనటువంటి మిత్రులు ఉంటారు, పేరు ప్రతిష్టలుంటాయి, దీర్ఘకాలిక విజయాలు ఉంటాయి. అంటే ఎలాంటి పరంగా శుభగ్రహం అయితే శుభ ఫలితాలు, అశుభగ్రహం అయితే ఆదాయంలో అస్థిరత్వత, ఆదాయం ఉండదు, స్థిరత్వం ఉండదు, మిత్రుల వల్ల స్నేహితుల వల్ల ఇబ్బందులు ఉంటాయి, కోరికలు నెరవేరడంలో ఆలస్యం అవుతుంది, ఇలా చెప్పుకోవచ్చును. కానీ ఏది కూడా లింక్ వైజ్గా చూసుకోవాలి. పదకొండవ స్థానాధిపతి నాకు పదకొండవ స్థానంలో ఉన్నాడు, నేను ధనంగా ఉంటాను అంటే కాదు. కండ పదకొండవ స్థానాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, దానికి అధిపతి ఎవరు, ఆ అధిపతి ఎక్కడ ఉన్నాడు అనేది కూడా మనం చూసుకొని పరిగణంలోనికి తీసుకోవాలి. ఇలా పదకొండవ ఇంటి అధిపతి మన జీవితంలో ఉద్యోగం, సంపద, మిత్రులు, విజయాలు అన్నిటినీ కూడా ప్రభావితం చేస్తాడు. జీవితంలో పదకొండవ ఇంటి అధిపతి ఎక్కడ ఉన్నాడు? మీ జాతకం లోపల పదకొండవ ఇంటి అధిపతి ఏ స్థానంలో ఉన్నాడు అనేటువంటిది కామెంట్ రూపంలో తెలపండి. నేను రీప్లై అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. మరికొన్ని జ్యోతిష్య రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని నొక్కండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.